నల్లగొండ జిల్లా మిర్యాలగూడ నియోజకవర్గంలో అక్రమంగా మట్టిని తరలిస్తున్నారని ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి పరంగిరాము ఆరోపించారు ఈ సందర్భంగా వారు మీడియా సమావేశంలో మాట్లాడుతూ నియోజకవర్గంలోని చెరువులన్నీ ఎండాకాలం తీవ్రత వలన ఎండిపోవడం జరిగింది దీని ఆసరాగా చూసుకుని కొంతమంది దళారులు మరియు ఇటుక బట్టీల వ్యాపారులు చెరువులో ఉన్నటువంటి మట్టిని అక్రమంగా తరలించడం జరుగుతుందని వెంటనే సంబంధిత అధికారులు స్పందించి వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు సారవంతమైనటువంటి భూమిని మట్టిని కొంతమంది ఇంట్లో సంబంధించినటువంటి వ్యాపారులు వారి యొక్క పని నిమిత్తం గ్రామ పంచాయతీలలో పర్మిషన్లు కూడా తీసుకోకుండా తరలించుకున్న పరిస్థితి మన విలేదు కూడా నేర్చుకోవడంలో మన మండలాలలో కనపడతా ఉంది ఇది గ్రామంలోని గ్రామ పంచాయతీకి గ్రామ పంచాయతీ కార్యదర్శికి అదే నేను మైనింగ్ వారికి పర్మిషన్ తీసుకొని ఆ పర్మిషన్ ప్రకారమే ఈ యొక్క మక్క ఆ యొక్క వ్యవసాయ నిమిత్తమా లేకుంటే యొక్క రైతు బట్టీల నిర్మాణానికి చెప్పేసి పర్మిషన్ తీసుకుని దానికి నామవాత్రంగా కొంత రుసుము చెల్లించి గవర్నమెంట్ కి క్యూబిక్ బిల్డర్ కిందని చెల్లించి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది కానీ ఈ యొక్క రైతుల పేరు చెప్పి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది జనాలు ఆ యొక్క బంక మట్టిని చాలా దారుణంగా మట్టి ఒక మట్టిని అక్రమంగా తరలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది అక్కడ పర్మిషన్ లో ఒకరి పేరు అక్కడ మట్టి తరలించే విధానం ఎక్కువ రకంగా ఉంటుంది ఈ రకంగా చెరువులలో ఉన్నటువంటి పక్క బట్టి తరలించడం ద్వారా ఆ యొక్క చెరువు యొక్క నాణ్యత కోల్పోయి సంబంధించినటువంటి ఎవరైతే శ్రామికులు ఉన్నారో వారి యొక్క చేపల పెంపకంలో వారి యొక్క వృత్తి నైపుణ్యాలలో కూడా ఈ యొక్క మట్టి లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితి ఉంది అదేవిధంగా ఇంటి బట్టి సంబంధించినటువంటి వ్యాపారులు కూడా అడ్డగోలుగా పర్మిషన్స్ కొంతమంది కొంతమంది పర్మిషన్ లేకుండా అక్రమంగా ఎక్కడ అక్కడ రోడ్లకి వాహనదారులకు పెట్ట నిర్మాణాలు బట్టి తయారైతే మొదలు పెట్టడం వలన అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి రోడ్లపైన వచ్చిపోయేటువంటివి వాహనదారులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి దుమ్ము నిమ్ముదూ వలన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ ఏదైతే బంకబట్టి తరలిస్తున్నటువంటి వ్యాపారులు ఉన్నారో ఆ వ్యాపారుల పైన అధికారులు ఖచ్చితంగా వాటిపై దృష్టి సారించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ విధంగా మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు వీరి ముగ్గురు కూడా ఖచ్చితంగా వాటిపై నిఘా ఏర్పాటు చేసి గ్రామాలలో ఉన్నటువంటి చెరువులను కాపాడడానికి గురి చెప్పేసి మేము ఆల్ ఇండియా నల్గొండ జిల్లా కమిటీగా ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం